Hello everyone, super eats ఛానల్కు స్వాగతం. ఈరోజు వీడియోలో అరటిపండుతో లడ్డూలు ఎలా తయారు చేయాలో చూద్దాం. banana తినడం అంటే ఇష్టం లేని పిల్లలకు ఈ విధంగా laddu చేసి పెడితే ఇష్టంగా తింటారు. దీనికోసం ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. ఒక marigold బిస్కెట్ ప్యాకెట్ ఉంటే సరిపోతుంది. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్లో బిస్కెట్లన్నింటినీ ముక్కలుగా చేసుకొని మెత్తటి పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఒక అరటిపండును తీసుకొని తొక్క తీసేసి ఒక బౌల్లో అరటిపండునంతా మెత్తగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న అరటిపండు గుజ్జులో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న బిస్కెట్ల పొడిని కొంచెం వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ కొంచెం కొంచెం బిస్కెట్ల పొడిని వేసుకుంటూ మొత్తాన్ని ముద్దగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ ముద్దలో నుంచి కొంచెం మిశ్రమాన్ని తీసుకొని చిన్న చిన్న లడ్డూలు చేసుకోవాలి. ఇక్కడ మీకు నచ్చిన షేప్స్ చేసుకోవచ్చు. ఈ విధంగా అన్ని లడ్డూలను తయారు చేసుకున్న తర్వాత వాటిని కోకో పౌడర్తో కోటింగ్ చేసుకోవాలి. ఇక్కడ కోకో పౌడర్కి బదులుగా చాక్లెట్ చిప్స్ని కానీ, షుగర్ పౌడర్ని కానీ, కొబ్బరి పొడిని కూడా మీరు వాడుకోవచ్చు. లేదంటే డైరీ మిల్క్ చాక్లెట్ని కరిగించి దానిలో డిప్ చేసుకోవచ్చు. మన banana లడ్డూలు తయారైపోయినాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, super eats ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.